Praise the lord. ఈరోజు దేవుని వాగ్దానము: శరీర సంబంధమైన సాధకము కొంచెము మట్టుకే ప్రయోజనకరమవును గాని దైవభక్తి ఇప్పటి జీవము విషయంలోనూ రాబోవు జీవము విషయంలోనూ వాగ్దానముతో కూడినదైనందున అది అన్ని విషయములలో ప్రయోజనకరమవును. తిమోతికి రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనము. సహోదరి సహోదరులారా, ఈ వచనం అపోస్తలుడైన పౌలు ఎఫెసులోని సంఘములో సేవకునిగా పనిచేస్తున్న తన శిష్యుడైన తిమోతికి వ్రాస్తున్నాడు. ఇక్కడ శరీర సంబంధమైన సాధకము కంటే దైవభక్తికి ప్రాధాన్యత ఇవ్వడం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెప్తున్నాడు. ఎందుకంటే బైబిల్ ప్రకారం దైవభక్తి యొక్క ప్రయోజనాలు ప్రస్తుత జీవితంలో మరియు రాబో జీవితంలో రెండింటిలోనూ విస్తరిస్తాయి. ఉదాహరణకు, ఒక వ్యక్తి ప్రతిరోజు దేవుని వాక్యాన్ని చదివి ప్రార్థనలో గడిపి ప్రేమతో ఇతరులకు సహాయం చేస్తే అతడి జీవితం ఆశీర్వాదకరంగా మారుతుంది. శాంతిగా, సంతృప్తిగా, దేవుని చిత్తానుగుణంగా సాగుతుంది. మరణించిన తర్వాత కూడా అతని ఆత్మ పరలోకంలో నిత్య జీవాన్ని పొందుతుంది. శరీర సంబంధమైన సాధకము వ్యాయామం, ఫిట్నెస్, ఫిజికల్ ట్రైనింగ్, ఆరోగ్య సంరక్షణ ఇవి తప్పక అవసరమైనవే. ఎందుకంటే మన శరీరమే దేవుని ఆలయం. కానీ ఈ సాధన ఫలితాలు తాత్కాలికం. వ్యాయామం వల్ల మనం బలంగా, ఆరోగ్యంగా ఉండవచ్చు. కానీ వృద్ధాప్యంలో శరీరం బలహీనమవుతుంది. మరణం తర్వాత ఈ శరీరానికి ఉపయోగం ఉండదు. ఉదాహరణకు, ఒక వ్యక్తి తన శరీరాన్ని అత్యంత బలంగా తయారు చేసుకుంటాడు. కానీ అతనికి ఎటువంటి ఆత్మీయత లేకపోతే, దేవుని భయం లేకపోతే ఆ శక్తి తాత్కాలికంగా ఉపయోగపడుతుంది. కానీ అది నిత్య జీవాన్ని ఇవ్వదు. దేవునితో సంబంధం మరియు ఆయన ఆజ్ఞలను పాటించడమే నిజమైన జీవిత ప్రయోజనాన్ని ఇస్తుంది. గొల్యాతు శరీరపరంగా శక్తిమంతుడు, బలవంతుడు, యుద్ధ సన్నద్ధతతో ఉన్నవాడు. దావీదు చిన్నవాడే గాని దేవుని భక్తుడు. అతనికి విశ్వాసముంది. ఫలితం, శరీర శక్తి ఉన్న గొల్యాతు పరాజయమయ్యాడు. దైవభక్తి ఉన్న దావీదు గెలిచాడు. షడ్రక్, మేషక్, అబేద్నెగోలను అగ్నిగుండంలో వేసినా వారు దేవునిపై భక్తిని విడిచిపెట్టలేదు. వారు శరీర శక్తి కాదు, దైవభక్తితో జీవించారు. ఫలితం, దేవుడు వారిని రక్షించాడు. వారి జీవితం దేవుని మహిమపరిచేందుకు ఉపయోగపడింది. ప్రియులారా, దేవుడు వాగ్దానాలు ఇచ్చి వాటిని నెరవేర్చేవాడు. ఆయన వాగ్దానాలు దైవభక్తి గలవారికే గాని భక్తిహీనులకు కాదు అనే విషయాన్ని మనం గ్రహించాలి. ఈ వాగ్దానాల్లో కొన్ని ఈ జీవితానికి సంబంధించినవైతే మరికొన్ని రాబోయే జీవితానికి సంబంధించినవి గనుక మనము దైవభక్తి విషయంలో నిర్లక్ష్యంగా ఉండక ప్రతిరోజు మనము చేయవలసిన సాధనను చేస్తూ దేవుని వాగ్దానాలను స్వతంత్రించుకొని వారిని పోలి నడుచుకుందాం. భక్తుడు ఈ విధంగా అంటున్నాడు: దేవుని గూర్చినట్టు మన ప్రభువైన యేసును గూర్చినట్టునైన అనుభవ జ్ఞానము వలన మీకు కృపయు సమాధానమును విస్తరించునుగాక.
ఆ మహిమ గుణాతిశయములను బట్టి ఆయన మనకు అమూల్యములను అత్యధికములునైన వాగ్దానములను అనుగ్రహించి ఉన్నాడు. దురాశను అనుసరించుట వలన లోకమందున్న భ్రష్టత్వమును ఈ వాగ్దానముల మూలముగా మీరు తప్పించుకొని దేవ స్వభావమునందు పాలివారగునట్లు వాటిని అనుగ్రహించెను. ఆ హేతువు చేతనే మీ మట్టుకు మీరు పూర్ణ జాగ్రత్త గలవారై మీ విశ్వాసమునందు సద్గుణమును, సద్గుణమునందు జ్ఞానమును, జ్ఞానమునందు ఆశ నిగ్రహమును, ఆశ నిగ్రహమునందు సహనమును, సహనమునందు భక్తిని, భక్తి యందు సహోదర ప్రేమను, సహోదర ప్రేమయందు దయను అమర్చుకొనుడి. ఇవి మీకు కలిగి విస్తరించిన యెడల అవి మన ప్రభువైన యేసుక్రీస్తును గూర్చిన అనుభవ జ్ఞాన విషయములో మిమ్మను సోమరులైనను నిష్ఫలులైనను కాకుండా చేయును. ఇవి ఎవనికి లేకపోవునో వాడు తన పూర్వ పాపములకు శుద్ధి కలిగిన సంగతి మరిచిపోయి గ్రుడ్డివాడును దూరదృష్టి లేనివాడు నగును అని. ప్రియులారా, మీరు మొదటి నుండి దేనిని వింటిరో అది మీలో నిలవనీయుడి. మీరు మొదటి నుండి వినినది మీలో నిలిచిన యెడల మీరు కూడా కుమారుని అందును తండ్రి అందును నిలుతురు. నిత్య జీవము అనుగ్రహింతునన్నది ఆయన తానే మనకు చేసిన వాగ్దానము. యేసయ్య ఈ విధంగా అంటున్నాడు, చిన్న మంద భయపడకుడి, మీకు రాజ్యము అనుగ్రహించుటకు మీ తండ్రికి ఇష్టమై ఉన్నది. మీకు కలిగిన వాటిని అమ్మి ధర్మము చేయుడి. పాతగిలని సంచులను పరలోకమందు అక్షయమైన ధనమును సంపాదించుకొనుడి. అక్కడికి దొంగరాడు చిమ్మెట కొట్టదు. మీ ధనం ఎక్కడ ఉండునో అక్కడనే మీ హృదయము ఉండును అని. సహోదరి సహోదరులారా, సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభ సాధనమై ఉన్నది. మనం ఈ లోకములోనికి ఏమీ తేలేదు, దీనిలో నుండి ఏమీ తీసుకొని పోలేము. కాగా అన్నవస్త్రములు గలవారమై ఉండి వాటితో తృప్తి పొంది ఉందము. ధనవంతులగుటకు అపేక్షించువారు శోధనలోను ఉరిలోను అవివేకయుక్తములను హానికరములోనైన అనేక దురాశలలోను పడుదురు. అట్టివి మనుష్యులను నష్టములోను నాశనములోను ముంచివేయును. ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము. కొందరు దానిని ఆశించి విశ్వాసము నుండి తొలగిపోయి నానా బాధలతో తమ్మును తామే పొడుచుకొనిరి. అవును అన్నవారు నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, శరీర సంబంధమైన సాధకము కొంచెము మట్టుకే ప్రయోజనకరమవును గాని దైవభక్తి ఇప్పటి జీవము విషయములోను రాబోవు జీవము విషయములోను వాగ్దానంతో కూడినదైనందున అది అన్ని విషయములలో ప్రయోజనకరమవునని, కాబట్టి మేము దైవభక్తి విషయంలో నిర్లక్ష్యంగా ఉండక ప్రతిరోజు మేము చేయవలసిన సాధనను చేస్తూ నీ వాగ్దానాలను స్వతంత్రించుకొని వారిని పోలి నడుచుకోవాలని నీవు తెలియజేశావు. తండ్రి, నీకు స్తుతులు. దేవా, మా మట్టుకు మేము పూర్ణ జాగ్రత్త గల వారమై మా విశ్వాసమునందు సద్గుణమును, సద్గుణమునందు జ్ఞానమును, జ్ఞానమునందు ఆశ నిగ్రహమును, ఆశ నిగ్రహమునందు సహనమును, సహనమునందు భక్తిని, భక్తి యందు సహోదర ప్రేమను, సహోదర ప్రేమ యందు దయను అమర్చుకునే వారముగా ఉండుటకు సహాయము దయచేయమని. సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభ సాధనమై ఉన్నది గనుక మేము ఈ లోకములోనికి ఏమీ తేలేదు, దీనిలో నుండి ఏమీ తీసుకుపోలేము గనుక అన్నవస్త్రములు గలవారమై ఉండి వాటితో తృప్తి పొంది ఉండుటకు కృపచూపమని, మేము మొదటి నుండి దేనిని వింటిమో అందులో నిలిచి ఉండే భాగ్యము మాలో ప్రతి ఒక్కరికి నీవే అనుగ్రహించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్.